బాలకృష్ణ గారి కోపం ఊహించలేదు కామినేని. ఊహించుంటే ఆ తరహా వ్యాఖ్యలు చేసి ఉండేవారు. తర్వాత ఇంకా ఆయన సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే బాలకృష్ణ చాలా సీనియర్, రాజకీయంగా సీనియర్, అలాగే సినిమా రంగంలో కూడా సీనియర్. ఒక రకంగా చెప్పాలి అంటే చాలా అతిపెద్ద సీనియర్ ఆయన. కాకపోతే ఏది పెద్ద తరహా పాత్రలు ఇప్పుడు ఇక్కడ కూడా ఎమ్మెల్యేగా ఇన్నాళ్ళ నుంచి ఉంటున్నారు కానీ ఏ రోజు మంత్రి పదవి తీసుకోలేదు. ఆయన తీసుకోవాలంటే తీసుకోగలరు, కానీ తీసుకోలేదు. ఆయన ఎమ్మెల్యేగా, హిందూపురం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు అంతే. ఎన్టీఆర్ కుమారుడుగా ఆయనకి అటు సినిమా రంగంలోనూ ఇటు రాజకీయ రంగంలోనూ రెండిట్లోనూ అనుభవం ఉంది. కాకపోతే ఆయన ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా మాట్లాడతారనేది తెలిసింది నిన్న అసెంబ్లీలో. అది కూడా ఎందుకంటే కామినేని శ్రీనివాస గారు ఆయన మాట్లాడి Jagan అనే వ్యక్తిని తిట్టేస్తూ ఉంటే బాలకృష్ణ దగ్గర నుంచి మంచి సపోర్ట్ వస్తుందని ఊహించారు ఆయన. కానీ సపోర్ట్ రాకపోగా ఆయన ఒక్కసారిగా లేచి నిలబడి మీరు మాట్లాడేది తప్పు, అక్కడ ఆ రోజు ఎవరు గట్టిగా మాట్లాడలేదు అన్నారు. అంటే అక్కడ చిరంజీవిని ఉద్దేశించి. అంటే అది ఆ ఒక్క మాట మాట్లాడకుండా ఉండుంటే మేబీ సపోర్ట్ వచ్చి ఉండేదేమో. ఆయన అంతా జగన్మోహన్ రెడ్డిని తిడుతూ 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 వచ్చి జగన్మోహన్ రెడ్డి శాడిస్టు, అలా చేశారు ఇలా చేశారు, సినిమా వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారు, శాడిస్ట్లా బిహేవ్ చేశారని చెప్పి ఆ రోజు చిరంజీవి గారు అలా మాట్లాడడం వల్ల, గట్టిగా మాట్లాడడం వల్ల వాళ్ళకి మాట్లాడే అవకాశం వచ్చింది, కలిసే అవకాశం వచ్చింది అని చెప్పడం ఏదైతే ఉందో అది బాలకృష్ణ గారికి నచ్చలేదు. ఒక్కసారిగా లేచారు, నాన్ సెన్స్ అన్నారు. ఇదంతా ఒక నాన్ సెన్స్ అంటూ చెప్పుకొచ్చారు. అంటే ఓకే, ఆయన మనసులో చిరంజీవి గారి మీద ఉన్న కోపాన్ని అక్కడ వెలగక్కారు, లేదంటే ఈయన అక్కడ ఆయన్ని హైలైట్ చేయడం ఆ సభలో ఆయన ముందు అదే ఆయనకు నచ్చలేదు. ఏది ఏమైనా ఈ పరిణామం ఊహించలేదు కామినేని గారు ఇలా ఆయన లెగిసి ఇలా సీరియస్ అవుతారు అనేది ఆయన ఊహించలేదు. ఊహించని షాక్ అయింది. కామినేని షాక్ అవడమే అక్కడ మిగిలింది. బాలకృష్ణ గారు ఏంటి అనేది మరొకసారి నిరూపించుకున్నారు సభావేదికగా.